నువ్వు సిగరెట్ తాగొద్దు, నువ్వు సాయంత్రం వెళ్ళి పిచ్చి మందులు తాగి రావద్దు, నువ్వు బిర్యానీ పాకెట్ తినొద్దు, ఈ మాటలు మొదలెడితే ఎలా ఉంటుంది? చెప్తున్నట్టు అనిపించదు, గట్టిగా అంటున్నట్టు ఉంటుంది. ఇది మనిషి, ఏ మనిషి అయినా నేనైనా నువ్వు భలే చెప్పావని పొగిడితే నాకు ఓకే, కానీ ఎంతసేపు చెప్తావా గోల అన్నారనుకో, మనసులో అనుకోండి, పైకి అన్నారనుకో, ఆహా అయిపోతాడు, డిఫెన్స్లో పడిపోతాడు. ఎంత మాట అన్నారు నన్ను, సరిపోద్ది ఆయనకి. అర్థమైందా? అంటే నెగిటివ్ని త్వరగా స్వీకరించడం అనేది మన స్వభావంగా లేదు. కానీ మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా మంచి ఉంది, చెడు ఉంది అంతే, పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది అంతే. అందుకే నెగిటివ్ విషయాలను అసలే దృష్టికి తీసుకురాకుండా ఇట్లా చేయండి చాలని ముగించడం సాధ్యమయ్యే పని కాదు. ఖచ్చితంగా నెగిటివ్స్ని గుర్తు చేయాల్సి వస్తూ ఉంది. ఏంటా నెగిటివ్స్? జబ్బు తగ్గాలంటే 3 నెలల పాటు మీరు ముట్టకూడని ఆహార పదార్థాలు 5 ఉన్నాయి. ఎన్ని రోజులు తినొద్దు? 3 నెలల పాటు తినొద్దు. ఏమేంటి? 5. ఐదేంటి? 1 కోడిగుడ్డు, 2 మాంసాహారం, అదే మాంసాన కానీ, 3 చేపలు, 4 చింతపండు, 5 పాలు. ఈ 5 ఈ 3 నెలల పాటు తినొద్దు. ఎందుకు తినొద్దు? అవి మంచి కావా? మంచి కావని ఎవరన్నారు? మంచివే, మంచివే, కానీ జబ్బు తగ్గటానికి పనికిరావు.